Hi students and parents, welcome back to my channel. This is me Ravi Kumar sir from Daviri Academy. JoSAA counselling Joint Seat Allocation Authority మనకైతే డేట్స్ అయితే వచ్చేసినాయి. మరి ట్వంటీ ఫైవ్ ఇది డేట్ కూడా మారింది. ఇక్కడ అన్ని డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి అమ్మ, డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి. ట్వంటీ ఫోర్ కదా, ఇది ఆల్రెడీ సైట్ అయితే అప్డేట్ చేసేస్తున్నారు వీళ్ళు. ఈ వీడియోలో మనము అసలు mentorship ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు, mentorship mentorship గురించి ఎవరు తీసుకోవాలి, ఈ mentorship ఎందుకు, mentorship ఎవరికి తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు అనేది డీటెయిల్డ్గా మనం మాట్లాడుకుందాం. మరి స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. mentorship mentorship అంటే ఏం లేదమ్మా, గైడెన్స్ అనమాట. మనము గైడెన్స్ ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానిలో ఎక్స్పర్ట్ అయి ఉంటారు. ఆ ఎక్స్పర్ట్ సలహాలు తీసుకుని మీరు మీకు వచ్చిన ర్యాంక్ ఎక్కడుందో మరి ఆ ఎక్స్పర్ట్ యొక్క సలహాలు తీసుకుని వాళ్ళ సలహాలు మీ యొక్క అభిప్రాయాలు రెండు మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడు ఒక mentorship, ఇప్పుడు నేను మెంటర్ని అనుకోండి, నా అభిప్రాయమే చెప్పకూడదు, మీ అభిప్రాయం తెచ్చి ఇద్దరిని ఇద్దరు మనం ఇద్దరు మరి స్టూడెంట్స్ యొక్క మెంటర్ యొక్క అభిప్రాయము ఇక్కడ వస్తుంది అంటాను, నేను ఎక్కడ వస్తుంది అంటాను, మీరు ఎక్కడ కావాలంటారు. ఆ రెండింటిని మనం మిక్స్ చేసి ఎక్కడొస్తుందో మనం దీన్ని మరి ఎక్కడొస్తుంది సీటు అనేది చెప్పడమే mentorship. గైడెన్స్ ఇస్తాము. ఆ గైడెన్స్ మీ యొక్క కోరికలకు అనుగుణంగా మేము గైడెన్స్ ఇవ్వాలి. అది మన mentorship. ఎందుకంటే మేము చెప్పేది వేదం కాదు కదా, mentorship చెప్పిందే వేదం కాదు. మీకు కూడా అనుకూలంగా మనము గైడెన్స్ మీకు మరి సీటు ఎన్ఐటీలో వస్తుందా, జిఎఫ్టీలో వస్తుందా, త్రిబుల్ ఐటీలో వస్తుందా, ఐఐటీలో వస్తుందా అనేది మీ ర్యాంక్కి చెప్పాలి. అదేవిధంగా చూసినట్టయితే ముఖ్యంగా ఏంటంటే mentorship ఎవరు తీసుకోవాలి, మెయిన్ mentorship ఎవరు తీసుకోవాలనేది మనం కేసు వన్ చూద్దాం. కేసు వన్ మెయిన్ mentorship ఎవరు తీసుకోవాలి. ఈ కేసు వన్లో చూసినట్టయితే నేను ఓసీ పిల్లలు ఓసీ పిల్లలు ఎవరైతే ninety six percentile ninety six percentile ఎవరైతే ఉన్నారో వాళ్ళు mentorship తీసుకోండి. అదేవిధంగా మరి ఈడబ్ల్యూఎస్ కానీ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో నైంటీ ఫోర్ నైంటీ ఫోర్ పైన ఎవరైతే నైంటీ ఫోర్ కానీ నైంటీ ఫైవ్ కానీ so and so ninety nine కానీ ఉన్నవాళ్ళు మీరు mentorship తీసుకోండి. తీసుకుంటే మీకు తీసుకోండి. మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పిల్లలు, S C S T students, S C students S C students ఎవరికైతే ఎనభై పర్సెంట్ ఎక్కువ ఉంటుందో, పర్సంటైల్ ఎక్కువ ఉంటుందో వాళ్ళు mentorship తీసుకోండి. అదేవిధంగా ఎస్టీ స్టూడెంట్స్ ఎవరికైతే సెవెంటీ ఫైవ్ స్టూడెంట్స్ ఎక్కువ ఉంటుందో వాళ్ళు mentorship తీసుకోండి. ఎస్సీ మరి S C students seven eighty percent పైన పర్సంటైల్ పైన mentorship తీసుకోవచ్చు. S T students greater than eighty seventy five percentile ఉంటే వాళ్ళు mentorship తీసుకోవచ్చు. ఇది కేసు వన్. ఎందుకు మనం mentorship ఎందుకు తీసుకోవాలనుకున్నానంటే సపోజ్ వీళ్ళు మాత్రమే తీసుకోవాలి. అన మీకు మీకు ఇంతకంటే తక్కువ వస్తే మాత్రం mentorshipకి వెళ్ళవద్దు. మీరు ఇది కేసు వన్నమ్మా, ఇది వీళ్ళు మాత్రం mentorship అనవసరంగా వెళ్ళి మీ యొక్క మనీని మీరు వేస్ట్ చేసుకోవద్దు, అది గుర్తుపెట్టుకోండి. కొంతమంది మనకు JOSAA వస్తుందని మరి నాకు Call చేసి చెప్తుంటారు. Call చేసి సార్ నాకు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది, సిక్స్టీ పర్సెంటైల్ వచ్చింది, మరి mentorshipలో జాయిన్ అవుతాను సార్, జాయిన్ చేసుకోండి, మీకు డబ్బులు ఇస్తామంటే నాకు వద్దమ్మా మీకు అని నేను చెప్తా. ఎందుకంటే మీరు అనవసరంగా మీ మనీని మీరు వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే కొంతమంది ఉంటారు మన యూట్యూబ్ మన నేను I don't want mention anybody, ఎందుకంటే వాళ్ళు అంటారు మీకు ఫిఫ్టీ పర్సెంటైల్ వచ్చినా కానీ నేను ఎన్ఐటీలో సీట్ తెప్పిస్తానని అంటారు. అలాంటి మాటలు నమ్మొద్దు. ఎందుకంటే మాటలు చెప్తానికను మనము బయట ప్రాక్టికాలిటీకి థియరీకి చాలా డిఫరెన్స్ ఉంటుందమ్మా. స్టూడెంట్స్ పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి, ప్రాక్టికల్కి మాటలకి చేతలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, రాదు. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ ఎస్సీ స్టూడెంట్స్ వస్తున్నారు. ఎస్సీ స్టూడెంట్స్ మాకు నలభై వేల ర్యాంక్ వచ్చిందంటే కేటగిరీ ర్యాంకు వస్తుందా? కొంతమంది వస్తుంది అంటున్నారు కదా, మీరు ఎందుకు రావట్లేదు అంటున్నారు. అది రాదమ్మా, అది థీరీ. మరి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ప్రకారం అయితే రాదు. ఎందుకంటే అది కొద్దిగా బార్డర్లో ఉన్న ఉన్నారనుకోండి, సపోజ్ కొద్దిగా బార్డర్లో ఉన్నారనుకో అటు ఇటు రావచ్చు, అది మీ లక్. మీ ఈవెన్ ఫార్టీ కే వచ్చిన వాళ్ళు ఈవెన్ సీశాబ్లో కూడా రాదండి. సీశాబ్లో కూడా మరి ఫార్టీ కే వచ్చిన స్టూడెంట్స్కి రాదు. వాళ్ళకి సీశాబ్లో కొంతమందికి ఎస్సీ స్టూడెంట్స్కి నలభై నాలుగు లక్షల ర్యాంక్ వచ్చేసింది. నాలుగు లక్షలు ఒక స్టూడెంట్ ఒక పేరెంట్ నాకు Call చేశారు, ఐదు లక్షల ఐదు లక్షల యాభై వేలు వచ్చింది. ఐదు లక్షల యాభై వేలకు రాదు. Last year CSAB cut off మూడు లక్షల నలభై వేలు, సీశాబ్లో కట్ ఆఫ్ మూడు లక్షల నలభై వేలు వరకు వచ్చింది సిఆర్ఎల్ ర్యాంక్. అంటే ఐదు లక్షల యాభై వేలకి మూడు లక్షలు వేరే వాళ్ళు చెప్పారంట, ఐదు లక్షల యాభై వేలకు వచ్చేసిద్ది మన mentorshipలో జాయిన్ అవ్వమన్నారు సార్ అన్నారు. అంటే అది వాళ్ళ ఇష్టం, మీరు జాయిన్ అయితే జాయిన్ అవ్వండి, ఇబ్బంది లేదు. ఇది ఒక యాంగిల్. మరి కేస్ టూలో కొంతమంది, ఇది కేసు వన్ ఎక్స్ప్లెయిన్ చేసే కదా, కేసు టూలో ఏం చేస్తారంటే, ఈ కేసు టూలో సార్ నాకు కొంతమంది స్టూడెంట్స్ అడుగుతారు, నాకు సీట్ రాకపోయినా పర్వాలేదు నేను JOSAAలో పార్టిసిపేట్ చేయొచ్చా అంటే, మీరు suppose you are qualified, suppose ఒక స్టూడెంటు మరి ఓసీ స్టూడెంట్స్ ఉంటారు, ఓసీ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ, వీళ్ళు సెవెంటీ ఎయిటీ పర్సెంటైల్ ఉన్నవాళ్ళు ఉన్నారు, మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. If you are interested you participate. Mentorship తీసుకుంటే తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను ముందే చెప్తా, ఇప్పుడు నా దగ్గర ఎవరైనా mentorship వస్తే మీకు సీటు వచ్చేది, మీకు సీటు రాదు అయినా కానీ మీరు ఇంట్రెస్ట్ ఉండి if you want to take mentorship you can take it, no issue. ఎందుకంటే తర్వాత సార్ నేను మనీ కట్టాను కదా నాకు సీటు రాలేదు అని కొంతమంది రిటర్న్ ఇస్తారని అడుగుతారు. అలాంటి ఇష్యూస్ మనకొద్దు. ఎందుకంటే సీటు వస్తే జాయిన్ అవ్వండి, లేకపోయినా మీరు JOSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయండి. If you are interested to participate in JoSAA counselling you can pay the money and take mentorship, you can fill the details. లేకపోతే అసలు మీరు సీట్ రాని కాడికి mentorship ఎందుకు, మీరే ఫిల్ చేసుకుంటే చేసుకోవచ్చు. You can own your ఓన్తో మీరు JOSAA కౌన్సిలింగ్లో ఫిల్ చేసుకోవచ్చు. జస్ట్ అదంతా సింపుల్, ఏదైనా పెట్టుకోవచ్చు. మీకు సీట్ రానప్పుడు ఏదో ఒక మీ యొక్క కోరిక ప్రకారం ఏదో ఒక ఫిల్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇదమ్మా మరి ఎవరు mentorship జాయిన్ అవ్వాలి, ఎవరు mentorship జాయిన్ అవ్వకూడదు అని డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం. ఇది JOSAA కోసం మనకి తొందరలోనే మనకి mentorship మే mentorship అంటున్నా సారీ JOSAA ఎప్పటి నుంచి స్టార్ట్ అయితే మనకి రిజిస్ట్రేషను మనకి నోటిఫికేషను మే ట్వంటీ ఫిఫ్త్కి వస్తుంది. మే ట్వంటీ ఫిఫ్త్కి వస్తుంది. ట్వంటీ ఫిఫ్త్కి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. తర్వాత జూను జూన్ థర్డ్న మనకి చాయిస్ ఫిల్లింగ్ ఉంటుంది. చాయిస్ ఫిల్లింగ్ చాయిసెస్ ఫిల్లింగ్ ఉండాలి. బై that time me PDF ఫైల్స్తో మీరు రెడీగా ఉండండి. You have to ready with your P D F files. ఈ పీడిఎఫ్ ఫైల్స్ జూన్ థర్డ్కి పీడిఎఫ్ ఫైల్స్ ఉండాలంటే మీరు ఇప్పుడు mentorship తీసుకోండి. ఎందుకంటే మీరు వచ్చేవాళ్ళు తీసుకోమంటున్నా. సపోజ్ ఓసీ పిల్లలు ఉన్నారు, ninety five ninety six above వాళ్ళు తీసుకోండి. మరి ఎస్సీ పిల్లలు ఎయిటీ పర్సెంటైల్ అబోవ్ తీసుకోండి. ఒకే ఒకటే చెప్తున్నా. మరి S T students seventy five percentile పైన వాళ్ళు తీసుకోండి. E W S ninety four ninety five, O B C ninety four ninety five five తీసుకోండి. అంతేగాని బిలో వాళ్ళు ఎవరు కూడా mentorship తీసుకోవద్దు. ఎందుకంటే మీ మనీని మీరు మీరు హ్యాపీగా వెళ్ళేసి మనం ఎంసెట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. కావాలంటే మనం ఎం ఎంసెట్ మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఆల్రెడీ తెలంగాణ ఎంసెట్ రిజల్ట్స్ కూడా వచ్చినాయి, ఎంసెట్ రిజల్ట్స్ కూడా వచ్చినాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మన దగ్గర mentorship program only J E E main అడ్వాన్స్కి రెండు వేల రూపాయలు. అది ఇది ఐఐటి కూడా కలిపాం. I I T plus N I T plus G F T I plus triple I T, ఈ మూడు ఈ నాలుగిటికి మనం సేమ్ రెండు వేల రూపాయలే ఛార్జ్ చేయడం జరుగుతుంది. వేరే వేరే వాళ్ళు అయితే ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. నాకు I don't I don't want take more money. Just మనకు స్టూడెంట్స్కి హెల్ప్ చేసామా లేదా అనేది ఉండాలి. పార్షియల్గా కొద్దిగా మరి ఫార్మాలిటీ కోసం అమౌంట్ నేను ఫార్మాలిటీ కోసం తీసుకోవటమే జరుగుతుంది. ఎందుకంటే ఫ్రీగా మనం అలా చేస్తే బాగుండదు కాబట్టి ఫ్రీగా అది వాల్యూ కూడా ఉండదు. ఫార్మాలిటీ కోసం రెండు వేల రూపాయలు తీసుకున్నాను. ఈ రెండు వేల రూపాయలతో మీకు ఐఐటి యొక్క పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాను, ఎన్ఐటి పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాను, జిఎఫ్టీఐ పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాను, త్రిబుల్ IT PDF files ఇస్తాను. మీరు ఐఐటి క్వాలిఫై అయ్యారు అనుకోండి, ఐఐటి ఇస్తాను. ప్రస్తుతానికైతే ఎన్ఐటి, జిఎఫ్టిఐ, త్రిబుల్ IT ఈ మూడు పీడిఎఫ్ ఫైల్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. అదేవిధంగా సరే మరి ప్ర జేఈ ప్లస్ ప్రైవేట్ కూడా రెండు వేల ఐదు వందలు ఐదు వందలు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎవరికైనా విట్ కానీ అమృతాలో కానీ ఎస్ఆర్ఎంలో కానీ గైడెన్స్ కావాలంటే ఒక ఐదు వందల రూపాయలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకోవడం జరుగుతుంది. మరి రెండు రెండిటికి మరి జేఈ ప్లస్ ఎంసెట్ కావాలంటే మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మనం ఛార్జ్ చేయటం అయితే జరుగుతుంది. తర్వాత ఓన్లీ ఏపీ మరి ఎంసెట్ ఓన్లీ EAPCET ఎప్సెట్కి సంబంధించిన సెవెంటీన్ ఫిఫ్టీ సెవెంటీన్ ఫిఫ్టీన్ మాత్రమే నేను ఛార్జ్ చేస్తాను. దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్స్ కూడా మనం ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది WhatsApp Number అమ్మ, మన WhatsApp Number. ఈ ఫోన్పే ఈ స్కాను చేసినట్టయితే మీరు అమౌంట్ మనం మీకు కావాల్సింది మీరు ఏ సెక్షన్లో ఎంసెట్కి ఎంసెట్కి జాయిన్ అవ్వండి, జేఈ మెయిన్కి JEE Main జాయిన్ అవ్వండి, ఏదైనా జోసాకి జోసాకి జాయిన్ అయితే ఆ యొక్క స్క్రీన్ షాట్ని ఈ నంబర్కి వాట్సాప్ చేయండి. ఇది నా డీటెయిల్ నేను చెప్పాను కదా ఆల్రెడీ. ఎవరికైతే ఈ పర్సంటైల్ కంటే ఎక్కువ ఉండేవాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. తర్వాత మిగతా వాళ్ళు కింద వాళ్ళు జాయిన్ అయ్యి కొంతమంది రిటర్న్ అమౌంట్ రిఫండ్ కూడా అడుగుతున్నారు. ఒకళ్ళిద్దరు కూడా ఇచ్చాను నేను, ఎందుకంటే వాళ్ళ అనవసరంగా I don't want to take their money. అందుకని ముందుగానే మీరు ఒకవేళ మీకు డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. మీరు డౌట్ ఉండి మరి నా సార్ నాకు సీట్ వస్తుందా లేదా అంటే నేను ఎస్ అంటే Money Pay చేయండి, నో అంటే లేదు, ఎస్ are no. నేను మీరు మీకు ఈ అన్న ఈ నెంబర్కి కాల్ చేస్తే ఏం చెప్తాను, ఎస్ are no చెప్తా. మీకు సీటు వస్తే అమౌంట్ పే చేయండి, లేకపోతే లేదు. సరే, కొంతమంది స్టూడెంట్స్ నాకు సీటు రాకపోయినా నేను అమౌంట్ పే చేస్తాను, సీసీయాప్లో ట్రై చేస్తానంటే అమౌంట్ పే, అది మీ ఇష్టం, అది మీ ఇష్టం, that is up to you totally, అది మీ ఇష్టము. కొంతమంది ఏంటంటే జోసా కౌన్సిలింగ్లో ఏంది ఈ ఒక మేము సీట్ తెప్పిస్తామంటే మా నమ్మద్దు, ఎవరిని కూడా నమ్మద్దు, బ్లైండ్గా నమ్మద్దు. మీకు పర్సంటైల్ ఉండి ఓకే, మరి మీరు నా దగ్గర కాకపోయినా వేరే దగ్గర కూడా జారొచ్చు, అది మీ ఇంట్రెస్ట్, అది ఫోర్సిబిలిటీ ఏమి లేదు. మీరు ఎవరైతే మరి కావాల్సిన వరకు నేను షీట్స్ అయితే పీడిఎఫ్ ఫైల్స్ కూడా నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన దగ్గర రెడీమేడ్గా డేటా ఉందమ్మా, మీరు జస్ట్ మన టేబుల్ మీద ఉన్న ఆ యొక్క అన్ని పదార్థాలు ఉండట్టే మరి రెడీమేడ్గా ఉండటం అయితే జరిగింది. మీకు ఏ ఎన్ఐటి కావాలా, మరి త్రిబుల్ IT IIT కూడా డేటా ఉంది. రేపు మాపు మనకి ఐఐటి కూడా వచ్చేస్తుంది. రేపు ఐఐటికి సంబంధించిన డేటా కూడా ఇరవై మూడు ఐఐటీల డేటా ఉంది, ఇరవై మూడు ఐఐటీల డేటా ఉంది. అదేవిధంగా త్రిబుల్ IT data ఉంది, త్రిబుల్ ఐటీకి సంబంధించిన డేటా ఉంది. మీకు ఎక్కడ క్లోజింగ్ ర్యాంకు, ఎక్కడ కట్ ఆఫ్, అన్ని డీటెయిల్స్, మరి ఎస్సీ ఎస్టీ పిల్లలు, ఓపెన్ పిల్లలు, ఈడబ్ల్యూఎస్ మొత్తం చెప్పేస్తాను. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ జిఎఫ్టిఐ జిఎఫ్టిఐ ఇన్ఫర్మేషన్ మన దగ్గర నలభై ఆరు జిఎఫ్టీలు ఉన్నాయి. నలభై ఆరు జిఎఫ్టీలు, ఇరవై ఆరు జి త్రిబుల్ ఐటీలు, ఇరవై మూడు ఐఐటీలు, ముప్పై రెండు ఎన్ఐటీలు, ఈ విధమైన డేటా మొత్తం అయితే మన దగ్గర ఉంది. మీకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పీడిఎఫ్ ఫైల్స్ మీ యొక్క వాట్సాప్ నెంబర్కి షేర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సీట్ మ్యాట్రిక్స్ కూడా ఉండవు. ఒకసారి మనం సీట్ మ్యాట్రిక్స్ చూస్తే మొత్తం డేటా కూడా ఉంది. ఎన్ని సీట్స్ ఉంటాయి, ఏ బ్రాంచ్కి ఎన్ని సీట్స్ ఉంటాయి కూడా నేను ఆల్రెడీ నేను హెల్ప్ఫుల్ చేస్తాను. ఇది కొద్దిగా కొద్ది కష్టమైనా కానీ నేను డేటాను మొత్తం కలెక్ట్ చేసేసి, సపోజ్ ఇక్కడ ఉంది కదా మనకి టోటల్ ఓపెన్లో తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఆరు అంటే కొద్దిగా సీట్స్ పెరుగుతాయి అండి. ఈ సంవత్సరం ఒక ఐదు వందలు వెయ్యి సీట్స్ పెరుగుతాయి. వెయ్యి సీట్స్ పెరిగితే ఏమవుతుందంటే ఇక్కడ మనకు టోటల్గా ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ప్లస్ వెయ్యి సీట్లు పెరిగి పెరిగి వెయ్యి సీట్లు పెరుగుతాయని మనకి సంకేతాలు అయితే వస్తున్నాయి. ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఈ సీట్స్ ఈ కౌంట్ పెరుగుతుంది. అప్పుడు ఎస్సీ కొంత సీట్లు పెరుగుతాయి పర్సంటేజ్ ప్రకారం, ఓపెన్ వాళ్ళకి కొంతమంది కొన్ని వెళ్తాయి, ఈడబ్ల్యూఎస్ కొన్ని వెళ్తాయి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కొన్ని వెళ్తాయి, ఓబీసీకి కొన్ని వెళ్తాయి. ఈ విధమైన మరి డేటాబేస్ సీట్ మ్యాట్రిక్స్ మొత్తము మనం మెయింటైన్ చేయటం అయితే జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టయితే triple I T C I I T seat matrix కూడా మన దగ్గర ఉంది. మీరు ఐఐటిలో కూడా ఎక్కడ ఉంది, మరి సూపర్ న్యూమర్ ఏంటి, ఇవన్నీ సీట్స్ మ్యాట్రిక్స్ మొత్తం ఉంటా ఉంటాయి. సో మరి mentorship తీసుకొని తీసుకుంటే ఈ డేటా mentorship తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే మీరు నాలెడ్జ్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎవరు పడితే వాళ్ళ దగ్గర mentorship తీసుకుంటే వాళ్ళు ఏదో చెప్తారు, మీరు ఏదో. I did M Tech from I I S C Bengaluru, నేను కూడా ఒక ఐఐఎస్సి స్టూడెంట్స్ని, ఐఐటి స్టూడెంట్స్ని కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ మనకి ఆరు వేల మొత్తము పదిహేడు వేల ఏడు వందల అరవై సీట్లు, ఇక్కడ ఒక ఐదు వందల దాకా పెరగచ్చు. పెరిగితే మనకి పద్దెనిమిది వేలు చిల్లర, పద్దెనిమిది ఎయిటీన్ థౌజండ్ సీట్స్ అయితే మనకి కంప్లీట్గా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది మొత్తం సీట్ మ్యాట్రిక్, ఏ మరి ఏ కాలేజీలో ఎంత సీట్స్ ఉంటాయి అని మొత్తం డేటా మొత్తం డేటా కూడా మన దగ్గర ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన సమాచారాన్ని మీకోసము సిద్ధంగా ఉంచాము. అదేవిధంగా త్రిబుల్ IT కూడా, త్రిబుల్ IT చూసినట్టయితే దీనికి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. మనకి త్రిబుల్ ఐటీలో ఎనిమిది వేల ఐదు వందల నలభై ఆరు సీట్స్ ఉండి మూడు వేల మూడు వందల ఇది ఓపెన్, ఇట్లా కేటగిరీ వైజ్గా సీట్ మ్యాట్రిక్స్ అయితే ఉండటం అయితే జరిగింది. మరి జిఎఫ్టిఐ, ఇక్కడ జిఎఫ్టి చూసినట్టయితే ఇక్కడ మన జస్ట్ ఏం లేదు, మీకు పీడిఎఫ్ ఫైల్స్ ఒక ఫైవ్ మినిట్స్లో మీకు పీడిఎఫ్ ఫైల్స్ మీ ర్యాంక్ ఆధారంగా పీడిఎఫ్ ఫైల్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసారా, మరి చూడండి, ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఆల్ మనకి జిఎఫ్టీలో మొత్తం ఎన్ని సీట్స్ ఉంటాయి, మనకి ఆల్మోస్ట్ ఆల్ జిఎఫ్టీలో తొమ్మిది వేల సీట్స్ ఉన్నాయమ్మా. ఇక్కడ తొమ్మిది వేల నాలుగు వందల సీట్స్ ఉన్నాయి. ఓపెన్ వాళ్ళకి నాలుగు వేల యాభై తొమ్మిది, నూట యాభై ఎనిమిది, ఇవి పీడబ్ల్యూడి, ఈడబ్ల్యూఎస్ తొమ్మిది వందల పద్దెనిమిది, ఎస్సీ పదమూడు వందల పదిహేడు, ఎస్టీ ఏడు వందల డెబ్బై ఎనిమిది, మరి ఓబీసీ పంతొమ్మిది వందల ఐదు, ఇవి మొత్తం కలిపి తొమ్మిది వేల నాలుగు వందల రెండు సీట్స్ అయితే ఉండటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్ మనకి త్వరలోనే ఇదే వెబ్సైట్లో మనకి వచ్చే అవకాశం ఉంది. ఇది JoSAA dot N I C dot nic, ఇది వెబ్సైట్ పేరు, నోట్ చేసుకుని మీరు కొట్టేసుకుని జోసా. మనకి mentorship డీటెయిల్స్ కూడా నేనేం చేస్తానంటే మన డిస్క్రిప్షన్లో ఇస్తా. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఎవరు mentorship తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు అని రెండు క్యాలిక్యులేట్ చేసి చెప్పా. అది మీ ఇంట్రెస్ట్. mentorship తీసుకుంటే ఒక విధంగా mentorship తీసుకుంటే ఈ గైడెన్స్ మొత్తం మీకు ఫ్రీగా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ వెబ్సైట్లు మేము నేను రీసెర్చ్ చేసి నేనేదో ఏదో మరి ఇది కబుర్లు కాకుండా గాలి కబుర్లు అంటారు చూసి, అలా కాకుండా నేను రీసెర్చ్ చేసి వెబ్లో రీసెర్చ్ చేసి ఎన్ఐటి త్రిబుల్ IT ఆ డేటా మొత్తం తీసుకుని రీసెర్చ్ చేసి మీకు పీడిఎఫ్ ఫైల్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఏదో నా సొంతగా మరి సొంతగా తయారు చేసిన డేటా అయితే కాదు. ఆ డేటాని ఐఐటి ఎన్ఐటిలో నుంచి తీసుకుని అక్కడ డేటా నుంచి తీసుకుని అక్కడ ఎంత కట్ ఆఫ్ ఉంటుంది దానికి సంబంధించిన ఎక్సెల్ షీట్స్ మనం ప్రిపేర్ చేసుకుని ఇవ్వటం అయితే జరుగుతుంది. మీరు mentorship తీసుకుంటే మీకు గైడెన్స్ కంప్లీట్గా మీరు ఐఐటి కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అడిషనల్గా ఐఐటి డేటా కూడా. మరి ఈ పర్సంటైల్ వచ్చిన వాళ్ళు మెన్ మీకు పర్సంటైల్ రాని వాళ్ళు mentorship తీసుకోవద్దు, దయచేసి ఎక్కడ తీసుకోవద్దు. మరి చెప్పాను కదా, ఎంసెట్ కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఎంసెట్కి ఎవరైతే ఎంసెట్కి అందరికీ సీట్స్ వస్తాయి, మీకు ఎక్కడైతే సీట్స్ వస్తుందో తెలంగాణ స్టూడెంట్స్ ఎంసెట్కి పదిహేడు వందల యాభై రూపాయలు తీసి ఛార్జ్ చేస్తున్నాను. అది కూడా ఎంసెట్ కావాలంటే తీసుకోండి. All the best student, thank you, bye.